హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పప్పుల చిక్కుడుకాయ ఫ్రై అండి. ఈ పప్పుల చిక్కుడుకాయలు ఈ వింటర్ సీజన్లో చలికాలంలో మాత్రమే దొరుకుతాయి కాబట్టి అవి దొరికినప్పుడు ఇలా చిక్కుడుకాయ ఫ్రైని ఇలా ట్రై చేయండి ఒకసారి. చిక్కుడుకాయ ఫ్రైని చాలా కమ్మగా ఉంటుంది. మరి చిక్కుడుకాయ ఫ్రైని కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని చిక్కుడుకాయల్ని మధ్యలో కట్ చేసుకుని నీట్గా ఒక టూ టైమ్స్ క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్నాక కుక్కర్లో చిక్కుడుకాయలు వేసుకుని అందులో తగినన్ని నీళ్లు పోసుకోండి. చిక్కుడుకాయలు కొంచెం మునిగేంత వరకు వాటర్ పోసేసుకుని పసుపు అలానే ఉప్పు యాడ్ చేసుకోండి. పసుపు ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం చిక్కుడుకాయ ఫ్రైలోకి కారం ప్రిపేర్ చేసేసుకుందాం. కారానికి ఏమేమి కావాలో ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలానే ఎండుమిర్చి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, జీలకర్ర, అలానే పుట్నాల పప్పు, శనగపప్పు శనగపప్పు కూడా అంటారు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, అలానే పుట్నాల పప్పు కూడా యాడ్ చేసాము. రెండు చిన్నులపాయలు చిన్నులపాయలు కూడా వేసేసుకుని ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికినాయో లేవో చూద్దాం. చక్కగా ఉడికిపోయినాయి. కుక్కరు ఆవిరిపోయినాక మూతేసి చూస్తే చిక్కుడుకాయలు మూడు విజిల్స్కి ఉడికితే ఉడికినాయో లేదో ఒక పప్పు తీసుకుని నలిపి చూస్తే చక్కగా ఉడికిపోయినాయి. అందులో నీళ్లు పూర్తిగా వంచేయండి. నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టుకోండి చిక్కుడుకాయలని. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఎండుమిర్చి ఎండుమిర్చిని అలానే తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. ఆనియన్స్ వేస్తే ఇంకొంచెం కర్రీ ఎక్కువగా అనిపిస్తుంది. ఆనియన్స్ అయితే ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసిన ఒక టూ ఆనియన్స్ అంత మించి ఎక్కువ పట్టవండి. రెండు చిన్న ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఉడికించుకుని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా యాడ్ చేసుకోండి. చిక్కుడుకాయలు వేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. అంతమించి ఎక్కువ పట్టదసలు టెన్ మినిట్స్ లోపే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రైని ఇంకో విధంగా ఎలా చేసుకోవాలో ఉంది. కావాలంటే ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇందులో కొంచెం పసుపు అలానే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిదిప్పేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలితిప్పుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు కూడా పట్టదండి.
దగ్గరుండి ఫ్రై చేసుకుంటే ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లోనే అయిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసే ఒక టూ మినిట్స్ ముందు ఇందాక మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకున్నాం కదా కారం, ఆ కారం చల్లుకోవాలి. బాగా వేగినాక మాత్రమే కారం చల్లుకోండి. కారం వేసినాక ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదు. ఉంచితే కాస్త కారం మాడిపోయి చిక్కుడుకాయ ఫ్రై కూడా అంత బాగోదు. సో కారం వేసినాక ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం కంపల్సరీ ఫ్రై చేసుకోండి. మిక్సీ పట్టుకుని పక్కనుంచిన ఎండుమిర్చి కారం వేసేసుకుంటున్నాము. ఇలా కారం వేసేసుకుని ఒకసారి కలితిప్పుకోండి. మీకు కనుక ఇప్పుడు ఇంకా కొంచెం చాలనట్టుంటే మరి కొంచెం కారం వేసుకుని కలితిప్పుకుంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ. చిక్కుడుకాయల్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి చిక్కుడుకాయ ఫ్రై కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఈ సీజన్లో మరి చిక్కుడుకాయల్ని దొరుకుతాయి కదా, మీరు ఇలాంటి చిక్కుడుకాయల్ని తెచ్చుకొని ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఇంకా ఈ చిక్కుడుకాయ ఫ్రై ఇంకెలా చేయాలన్న డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. కారం వేసుకున్నాక కలితిప్పేసుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మూత పెట్టి మగ్గించుకున్నాక కారం వేసుకుని టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలితిప్పేసుకోండి. చక్కగా కారం కూడా పచ్చివాసన పోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ఫ్రైని ఇలా గనక చేస్తే నిమిషాల్లో చిక్కుడుకాయ ఫ్రై ఖాళీ అయిపోతుంది. అంత బాగుంటుందండి. సో మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా లేట్ ఎందుకు, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వీడియోని నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.